Hi everyone, welcome to Mahi Chaitu vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఏంటంటే నేను నా morning routine అయితే చేస్తున్నాను. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచాను. సో నేను లేవగానే విండోస్ అయితే ఓపెన్ చేస్తాను, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా. ఎర్లీ మార్నింగ్ చల్లటి గాలి చాలా బాగుంటుంది. తర్వాత నేను మెయిన్ డోర్ ఓపెన్ అయితే చేస్తాను. తర్వాత మాకు కిచెన్లో బాల్కనీ డోర్ ఉంటుంది, బాల్కనీ డోర్ కూడా ఓపెన్ చేసేస్తాను. తర్వాత నేను బ్రష్ చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో నేను డైలీ ఏదో ఒక వాటర్ అయితే తాగుతాను. ఈరోజు అయితే చియా సీడ్స్ అయితే తాగుతున్నాను. చియా సీడ్స్ డైరెక్ట్గా హాట్ వాటర్లో అట్లా వేసేసుకోకుండా నేను నైట్ అయితే నానబెట్టుకుంటానండి. ఈ టిప్ అయితే నాకు తెలిసింది. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేచి తాగాలి. సో డైలీ ఏదో ఒక జీరా వాటర్, లెమన్ వాటర్ అలా ఏదో ఒకటి అయితే తాగుతాను. సో మాకు మేడ్ ఉందండి. సో అంట్లు కడగడానికి అయితే వేస్తున్నాను. తను ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేసి వెళ్తుంది. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాను. తర్వాత ఇక్కడ ఏంటంటే నేను కిచెన్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. నాకు వీలైతే ముందు రోజు నైటే అంత కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటాను. నాకు వీలు లేదు, ఓపిక లేదు అంటే సో ఎర్లీ మార్నింగ్ ఇలా మార్నింగ్ లేచి కౌంటర్ టాప్ స్టవ్ అంతా కడిగేసి అంతా క్లీన్ చేసేసుకుంటాను. అంతా క్లీనింగ్ అంతా అయిపోయాక సో ఇక్కడ నేను ముందు రోజు నైటే ఇడ్లీకి అయితే నానబెట్టాను. మా పిల్లలకి ఇడ్లీ ఎక్కువ ఇష్టం. సో మా చిన్న పాపకి ఇడ్లీ ఎక్కువ ఇష్టం కాబట్టి సో నేను weekly two or three times idli అయితే చేస్తాను. ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. మా హస్బెండ్కి ఇడ్లీకి సాంబార్ తోటి ఇష్టం అనమాట. సాంబార్ అయితే చేయమన్నారు. లంచ్కి కూడా సరిపోయేలాగా సాంబార్ అయితే చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు వేశాక నేను రెడీ అయ్యి వచ్చేసాను. పూజ చేసుకుంటాను అనమాట. ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి దీపం పెట్టుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
పూజ చేసుకున్న తర్వాత మా పనామె సామాన్లు అయితే కడిగేసి వెళ్ళిపోయింది. సో సామాన్లన్నీ సర్దుదామని అన్నీ సామాన్లన్నీ సర్దేశాక టిఫిన్ అయితే చేసేస్తున్నాను.
తీసుకొస్తున్నాను.
ఇక్కడ టిఫిన్ చేశాక కాసేపు అలా రిలాక్స్ అయ్యి నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. సో ఇదండి నా morning routine.
సో నేను బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట.
కొంచెం ఎర్లీ మార్నింగ్ లేస్తే హడావిడి లేకుండా పనులన్నీ అయిపోతాయి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and comment. And కొత్తగా నా ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for.